సిద్దిపేట జిల్లా కోహెడ మండలంలో పలు అభివృద్ధి పనులకు మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రారంభించారు. రోడ్ల నిర్మాణానికి శంకుస్థాపన చేసి ఓపెన్ జిమ్ను ప్రారంభించారు. జిమ్లో కాసేపు వ్యాయామం చేసి అందరిలో ఉత్సాహాన్ని నింపారు. అంగన్వాడీ, ప్రీ ప్రైమరీ స్కూల్ పిల్లలకు యూనిఫామ్స్ పంపిణీ చేసి పిల్లలతో సరదాగా రైమ్స్ పాడించారు. న్యాక్ ఆధ్వర్యంలో తొంభై రోజుల శిక్షణ పూర్తి చేసుకున్న ముప్పై మంది మహిళలకు కుట్టు మిషన్లు, సర్టిఫికెట్లను పంపిణీ చేశారు. కుట్టు మిషన్లు తీసుకున్న మహిళలకు శుభాకాంక్షలు తెలియజేస్తూ మహిళలు స్వయం ఉపాధి పొందుతూ అభివృద్ధి చెందాలని ఆకాంక్షించారు. అలాగే ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం నూతన భవనాన్ని, గోదామును ప్రారంభించారు. మరియు నారాయణపూర్లో ఇరవై లక్షలతో నూతన గ్రామ పంచాయతీ భవనానికి శంకుస్థాపన చేశారు. కార్యక్రమంలో సిద్దిపేట జిల్లా additional collector Abdul Hameed, K D C C bank chairman Konduri Ravinder, Siddipet గ్రంథాలయ సంస్థ చైర్మన్ లింగమూర్తి, ఇక P A C S chairman Devender Rao, Koheda market committee chairman Boini Nirmala, Saidapur market committee chairman Donta Sudhakar, మండల కాంగ్రెస్ అధ్యక్షుడు మంద ధర్మయ్య, ఇతర ముఖ్య నేతలు, అధికారులు పాల్గొన్నారు.
సహకార సంఘాల పట్ల ప్రత్యేకమైనటువంటి ప్రేమ ఉన్నటువంటి సహకార సంఘాల ద్వారా వచ్చిన వ్యక్తిగా ఈ ప్రభుత్వం సహకార సంఘాల ద్వారా రైతులకు సేవ చేయాలనే ఆలోచనతో భాగంగా సహకార సంఘాల విస్తీర్ణము, సహకార సంఘాల ఏర్పాటు, రైతులందరూ కూడా సభ్యులుగా కమ్మని కోరే విధంగా చర్యలు తీసుకుంటుందనే అంశాన్ని సందర్భంగా తెలియజేస్తాను. రైతులు కూడా రైతులు కూడా మారుతున్న కాలానికి అనుగుణంగా పంటల మార్పిడి కానీ, వాణిజ్య పంటలు కానీ, ఆదాయం ఎక్కువ వచ్చేటువంటి కానీ ఇతరత్ర అంశాల పట్ల కొంత శిక్షణ పొంది ఈ సహకార సంఘాలు కూడా రేపు రైతులకు శిక్షణ ఇచ్చే వేదికలు కావాలి. వ్యవసాయం అంటే ఎంతసేపు ఒక ట్రేడ్ మీదనే ఒకదాని మీదనే పోయడం కాదు. మారుతున్నటువంటి పరిస్థితి ప్రకారంగా ల్యాండ్ సాయిల్ వేస్తే బాగా దిగుబడి వస్తుంది. భూసార పరీక్షలు చేసుకొని రైతు వ్యవసాయ శాస్త్రవేత్తల సలహాలు తీసుకొని పోవాలని విజ్ఞప్తి చేస్తారు. వాళ్ళను ఈ పంట వేసుకో ఆ పంట వేసుకో నిర్బంధం చేస్తలేం మేము. కానీ మీకు సలహా సూచన ఇచ్చేటువంటి ప్రభుత్వంగా ఏ పంట వేస్తే బాగుంటుందని మీకు మీరే ఒక అగ్రికల్చర్ సైంటిస్ట్ సలహా తీసుకోండి. ఫలానా ల్యాండ్లో ఏ పంట బాగుపడుతుందో చెప్తారు వాళ్ళు. ఎప్పుడు ఏం చేస్తే బాగుంటుందని చెప్తారు. Not only వ్యవసాయం, పాడి పంట. ఈరోజు పాడి పంటతో పాటుగా పశు సంపద కావచ్చు, మత్స్య సంపద కావచ్చు, కోళ్ళ సంపద కావచ్చు, అనేకమైనటువంటి కార్యక్రమాలకు పథకాలు వస్తూ ఉన్నాయి. నేనైతే ప్రత్యేకించి రైతు వేదికల ద్వారా కొంత ఒక ప్రత్యేకించి ఒక వెటర్నరీ డాక్టర్ రైతాంగ అడిషన్ అంటే వాల్యూ అడిషన్ దానికి సంబంధించిన అలైడ్ అనుబంధ సంఘ పరిశ్రమలకు సంబంధించి పెట్టడానికి కొరకు ప్రయత్నం చేస్తాను. సహకార సంఘ అధ్యక్షులను వ్యవసాయానికి సంబంధించిన వాళ్ళందరి ప్రతినిధుల యొక్క అభిప్రాయం తీసుకోవడానికి జిల్లా స్థాయి సమీక్ష సమావేశాలు ఒక ఇరవై రోజుల కింద నిర్వహించడం జరిగింది. దీని ఉద్దేశం ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో రాబోయే కాలంలో కొత్త సహకార సంఘాలు ఏర్పాటు చేయాలి, ప్రతి రైతు సహకార సంఘంలో సభ్యుడు కావాలి, తద్వారా రైతాంగానికి ప్రభుత్వం ఇచ్చే కార్యక్రమాలను నేరుగా చేరాలంటే సహకార సంఘం మధ్య వారధిగా ఉన్నట్టయితే ఎరువుల సరఫరా కావచ్చు, విత్తనాల సరఫరా కావచ్చు, లేదా వారి ధాన్యం కొనుగోలు చేసే ప్రక్రియ కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా, అవినీతికి తావు లేకుండా జరుగుతుంది. తద్వారా రైతాంగానికి లాభం జరుగుతుందనే ఆలోచనతో ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉంది. వరకు ఒక మండల స్థాయి ఆర్గనైజేషన్ సెటప్ చేయాలి. అదేమో మహిళా సంఘాలు కూడా మండల సమాఖ్యలు ఎక్కువ ఉన్నట్టుగానే న్యాక్ కింద తీసుకుని ఐదు వందల మంది కుటుంబ కేంద్రాలు మిషన్లు తీసుకున్నారు. ఐదు వందల మంది అలా సభ్యులుగా ఉంటే ఆ ఐదు వందల మందికి సంబంధించి మనం ఆర్డర్ చేయడానికి అవకాశం ఉంటే ప్రొవిజన్ క్రియేట్ చేస్తాం. మళ్ళీ నేను మీ స్టేట్ లెవెల్లో కూడా మీ సంజయ్ మీ కమిటీ ఎవరు సంజయ్ గారు, సంజయ్ కుమార్ గారితో నేను మాట్లాడతా. సంజయ్ కుమార్, ఎందుకంటే నేను సెషన్ టైంలో లేబర్ డిపార్ట్మెంట్ నేనే చూస్తా ఉన్నాను, సీఎం గారి దగ్గర శాఖ ఉన్నా. తప్పకుండా నేను మాట్లాడి దానికి సంబంధించి చేయడం జరుగుతుంది. మీ అందరికీ నేను శుభాకాంక్షలు. తప్పకుండా మీ అందరూ మీ సొంత కాళ్ళ మీద, మీ కుటుంబాల్లో మీ భర్తలు, మీ కుటుంబ పెద్దలు, కొడుకులు చేసే పనికి చేయూతగా కావాలంటే ఇవాళ రేపు పెరుగుతున్న ధరలు, జరుగుతున్నటువంటి అవసరాల దృష్ట్యా అందరూ పనిచేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. సో మీరు కూడా మీ కుటుంబంలో ఒక ఆదాయ మార్గాన్ని అన్వేషించి పనిచేసుకుని పోయి టైం కూడా వట్టిగా కూర్చుంటే సైతాన్ భూతం అన్నట్టు ఏం పని ఉండకపోతే అట్లే ఏదో పని జరగాలని కోరుకుంటూ దాని అగ్రిమెంట్ అవుతా ఉంది. అగ్రిమెంట్ అయిన తర్వాత కోటి నలభై లక్షల రూపాయలతో ఆ బ్రిడ్జ్ నిర్మాణాన్ని కూడా శంకుస్థాపన చేసుకుందాం. అదేవిధంగా ఊర్లే మూడు వందల మీటర్లకు సంబంధించినటువంటి సీసీ రోడ్డు కూడా ఇప్పుడే డిఈ గారికి విజ్ఞప్తి చేసిన ఆల్రెడీ అది కూడా ఆ రోడ్డును కూడా తొందరలో మళ్ళీ వర్షాలు వచ్చే లోపల వీలైన సంబంధించి. అదేవిధంగా ఇందుర్తి బ్రిడ్జ్కు దాటిన తర్వాత ఉండే వాగు మీద చిన్న దాని మీద యాభై మీటర్లు ఏదో ఉంటుందట, అది దానికి సంబంధించింది కూడా ఇప్పుడే వారు చెప్పినారు. అడిగి వారు నా దగ్గరికి వచ్చి మీరు మాట్లాడగానే దాని గురించి కూడా వివరించినారు. అది కూడా ప్రతిపాదనలు పంపబడతాయనే మాట మనం చేస్తూ అది కొన్ని వార్డు లోపల ఊర్లో ఇవన్నీ తప్పకుండా చేద్దామనే మాట మనం చేస్తా ఉన్నాం. ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి సర్వే జరిగింది. కొత్త రేషన్ కార్డులు వస్తాయి. రైతు రుణమాఫీ రెండు లక్షల రూపాయల లోపల ఉన్న వాళ్ళకైనా రెండు లక్షల పై ఉన్నటువంటి వాళ్ళకి సంబంధించి గవర్నమెంట్ ఒక షెడ్యూల్ ఇస్తుంది. ఎందుకంటే కొంత పైసలు రాష్ట్రంలో ఇబ్బంది ఉన్నది కాబట్టి ఆలస్యం అవుతుంది. ప్రతి రైతుకు ఇబ్బంది లేకుండా ఎట్లట్లా కొద్దిగా వెసులుబాటు, పైసల వెసులుబాటు రాగానే పేమెంట్ జరుగుతుంది. రైతు భరోసా కూడా ఎన్ని ఎకరాలు ఉన్నా భూమి ఉన్న వాళ్ళందరికీ వ్యవసాయానికి రైతు భరోసా సంవత్సరానికి పన్నెండు వేలు. అట్లనే ఉపాధి హామీ కూలీలకు మొట్టమొదటిసారి గతంలో ఎన్నడూ లేదు. భూమి లేనటువంటి వాళ్ళందరూ మాకు ఏం వస్తలే ప్రభుత్వం నుంచి అంటారు కాబట్టి వాళ్ళకు కూడా సంవత్సరానికి పన్నెండు వేలు ఉపాధి హామీ కూలీకి పేరున్నటువంటి వాళ్ళకు కూడా ఇచ్చే కార్యక్రమం జరుగుతూ ఉంది.
సన్న వడ్లు పండించిన వాళ్ళకి ఐదు వందల బోనస్ వచ్చింది. సంప్రదించారు, చేస్తాం. ఇది చాలా రకాల ట్రైనింగ్ ఇస్తా ఉన్నారు. ట్రైనింగ్ తీసుకొని ఉట్టిగానే ఉండకంటే ఒక శిక్షణ పొంది ఊర్లో ఇలా కరెంటు మోటార్ కలినా, ఫీజు పెట్టినా, ఎలక్ట్రికల్ వైర్ పెట్టినా ఏడుకైనా ఎంతో ఐదు వందల రూపాయలు దొరుకుతాయి. వట్టిగానే ఉండే కంటే ట్రైనింగ్ చేసుకుని ఉంటే ఎక్కడైనా ఉపయోగపడతారు పిల్లలు చదువుకున్న వాళ్ళు. కాబట్టి ఊటినే తిరగకుండా కొంత ట్రైనింగ్ తీసుకోమని కోరుతా ఉన్నా.